నమస్తే, నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాంపురం సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడేద్దాం. నమస్కారం గురువు గారు.
శుభాశీస్సులండి.
గురువు గారు, మే నెలలో చూసుకున్నట్టయితే గనక తులారాశి వారికి అసలు వీరికి ఏ విధంగా ఉండబోతుందంటారు? దాంతో పాటుగా వీరు ఏ ఏ విషయాల్లో ఖచ్చితంగా జాగ్రత్త అనేది పాటించాల్సి వస్తుందంట?
చాలా మంచి విషయం అడిగారు. మనం చెప్పుకుంటున్నటువంటి ప్రతి రాశి గురించి కూడా అందులో ఇప్పుడు తులారాశి. ఈ తులారాశి వారికి ఓవరాల్గా సంవత్సరాంతం అంతా చూసు చూసుకుంటే పర్వాలేదు, బాగానే ఉంది. అయితే ప్రస్తుతం ఈ మాసం వచ్చేసి వైశాఖ మాసం, మే నెల అంతా అనుకూలమైనటువంటి కాలం కాదని చెప్పుకోవాలి. మే నెలలో ఎక్కువగా వ్యతిరేకతలు ఎక్కువగా ఉన్నాయి ఈ తులారాశి వారికి. ఇంపార్టెంట్ పనులు ఏదైనా సరే చేయకపోవడం చాలా మంచిది. అంటే అలా అనేసి ప్రతిదీ మనం చేయకుండా ఒక ఇంట్లో మూల కూర్చోవాల్సిందే అని అంటే కాదు, చెయ్యాలి. అయితే మన చిన్న చిన్న పనులన్నీ మనం చేసుకోవచ్చు ప్రతి విషయాల్లో కూడా. అలాగే ముఖ్యమైన జీవితానికి సంబంధించినటువంటి పనులు ఏవైనా సరే ఇంపార్టెంట్ పనులు ఈ మే నెలలో చేయకపోవడం మంచిది. తర్వాత కావాలంటే చేసుకోవచ్చు. అయితే ఏమిటి అందులో అంటే ఇప్పుడు ఎవరైనా సరే ట్రావెల్స్ వ్యాపారం చేయాలనుకున్నా కానీ, లేదనుకోండి ఒక హోటల్ బిజినెస్ చేయాలనుకున్నారనుకుందాం. హోటల్ బిజినెస్ అంటే ప్రపంచంలో అత్యంత మంచి బిజినెస్ ఏదన్నా ఉంది అంటే అది ఫుడ్ బిజినెస్, హోటల్ బిజినెస్. ప్రపంచంలో ఈ రోజున ఇంట్లో ఎవరు చేసుకొని తినడం లేదు, అందరూ కూడా వాళ్ళ వాళ్ళ బిజీలో బయట హోటల్ ఫుడ్డే తింటున్నారు. మరి హోటల్ పెడితే బాగా జరుగుతుందని పెడతారు, కానీ ఆ హోటల్లో నష్టపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును,
అది చాలా మంచి బిజినెస్సే. మూడు పూట్ల తినాల్సిందే, మూడు పూట్ల కాదు ఆరు పూట్లైనా తినాల్సిందే. నోరు నోరూరించే ఇది ప్రతి ఒక్కరికి ఏదైనా చూడగానే తినాలనిపిస్తుంది, తినాలి, తింటారు కూడా. అది మంచి బిజినెస్సే. కానీ అలా అనేసి మనం ఎప్పుడు పడితే అప్పుడు చే చేసామనుకోండి, ప్రారంభం చేసామనుకోండి, నష్టపోక తప్పదు. అలా ఇలా పెట్టేసి అలా తీసే నష్టపోయి తీసేసినటివి ఎన్నో బిజినెస్లు, హోటల్ బిజినెస్ అంటే లక్షల్లో కోట్లలో లాస్ అయిన వాళ్ళు కూడాను అనమాట. మరి ఇది మంచి బిజినెస్సే కదా, ఎందుకు నష్టపోయామంటే అదే మనం ప్రారంభం చేసే సమయం బాగలేకపోవడం. ఇది అందరికీ అవగాహన ఉండదు, దాన్ని అవగాహన చేసుకోండి అని. రెండోది ఏంటంటే ఎవరు ఎలా పోతే నాకేం అవసరం లేదు, కానీ ఒక గురువుగా మనం వీలైనంత వరకు మనం మన ప్రయత్నం ఏంటంటే ప్రతి ఒక్కరిని కాపాడే బాధ్యత భగవంతుడు నాకు ఇచ్చాడు కాబట్టి దాన్ని నేను చెప్పడం మాత్రమే.
అవును.
అది వినడం వినకపోవడం వాళ్ళ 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 వ్యక్తిగత ఇష్టాయిష్టాలు, అది వేరే.
ఆ వినే కొంతమంది కోసమైనా మనం చెప్పడం. ఎవరైనా ఇంట్లో తల్లిదండ్రులు ఉన్నారు, తల్లిదండ్రులు అంటే ఒక ఇద్దరు నలుగురు పిల్లలు ఉన్నారు. తల్లిదండ్రులు ఆ నలుగురిలో నలుగురికి చెప్తారు. అందులో ఎవడైతే చేశాడో చెప్పిన పని ఇంకా తల్లిదండ్రులు ఇద్దరూ కలిపి వాడికి చెప్తూ ఉంటారు. ఎవరికి? ఆ చేసేవాడికి,
అవును, చేసే వాళ్ళకే చెప్తారు,
చేసేవాడికి చెప్తూ ఉంటారు. ఎందుకు చెప్తారు?
చేస్తున్నాడు కాబట్టి.
చేస్తున్నాడు కాబట్టి.
అవును.
మిగతా వాళ్ళు చెప్తే వాళ్ళు వినడం లేదు, చేయడం లేదు. వీళ్ళు చెప్పగానే వాడు వింటాడు, మంచివాడు అని చెప్పేసి వాడికే చెప్తారు, వాడే చేస్తుంటాడు. అలా అనేసి వాడు కష్టాలన్నీ నాకే వచ్చాయి, నేను ఒక్కడిని కష్టపడాలనా, ముగ్గురు ఉన్నారు కదా వాళ్ళు, వాళ్ళకి చెప్పరు, వాళ్ళంటే తల్లిదండ్రులకి ఇష్టము, నేనంటే ఇష్టం లేను, ఎందుకంటే పని నాకే చెప్తున్నారంటే నేను ఇష్టం లేను, నన్ను కష్టపెడుతున్నారు నా తల్లిదండ్రులు అనుకుంటే పొరపాటే. నా తల్లిదండ్రులు నన్ను కష్టపెడుతున్నారు, అన్ని పనులు నాకే చెప్తున్నారు, నన్ను ఒక నిమిషం కూర్చొనియడం లేదు, కనీసం నన్ను నీళ్లు తాగనీయడం లేదు, నన్ను పనుకోనియడం లేదు, నన్ను నిద్రపోనియడం లేదు, నాకు అన్ని పనులు చెప్తున్నారు, నేను ఈ పనులన్నీ చేయలేక చచ్చిపోతున్నానని వాడు భ్రమపడుతుంటాడు. ఎవడు? ఆ మంచి చేసేవాడు, మంచివాడు.
మంచివాడు.
తల్లిదండ్రులు ఏమనుకున్నారంటే మంచివాడు అనుకున్నారు. వీడేమనుకుంటున్నాడంటే తల్లిదండ్రులు చెడ్డవాడ చెడ్డవాళ్ళు అనుకుంటున్నారు, ఎందుకంటే వాళ్ళు పని చెప్తున్నారు కాబట్టి.
అవును.
మరి మిగతా ముగ్గురికి చెప్పడం లేదే అంటే వాళ్ళకి తెలుసు వాళ్ళు మంచి వాళ్ళు కాదు, చెప్పిన మాట వినరు, వాళ్ళు ఎందుకు పనికిరాని వాళ్ళు అని వాళ్ళకి తెలుసు. వీడు మంచివాడు, గుడ్ బాయ్ అని వీడికి చెప్తూ ఉంటారు. వీడు వీడు అపార్థం చేసుకున్నాడు, ఏమని, నా అన్ని పనులు నాకే చెప్తున్నారు అంటే వాళ్ళు ఇష్టమైన కొడుకులు, ముద్దుల కొడుకులు, నేను ఇష్టం లేని వాడిని అని చెప్పేసి వీడు అపార్థం చేసుకుంటున్నాడు. ఇక్కడ ఎవరిది తప్పు, ఎవరిది ఒప్పు, ఇవన్నీ కూడా ఏంటంటే మనము ఇందులో అర్థం చేసుకోవడం సాధ్యం కాని విషయాలు, అర్థం చేసుకోవడం సాధ్యం కాని విషయాలు. సరే, ఏది ఏమైనప్పటికీ మనం చెప్పేది అందరూ బాగుపడాలి, వాళ్ళందరూ బాగుంటేనే నేను బాగుంటా.
అవును.
ఎందుకంటే వాళ్ళు నా దగ్గరికి వస్తారు, ఎంతో కొంత వాళ్ళు దక్షిణ ఫీజు ఇచ్చుకుంటారు, నన్ను అడిగి చెప్పించుకుంటారు, లేదంటే నా దగ్గర ఏదైనా వాళ్ళు కావాల్సింది చేయించుకుంటారు. దానివల్ల నాకు లాభమేకా, వాళ్ళు బాగున్నారు కాబట్టి నేను బాగుంటా, వాళ్ళు బాగలేకపోతే నాకు లాభం ఏమిటి? కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అందరూ బాగుండాలని కోరుకునేవాడిని గురువు. అది ఎవరైనా కూడా ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా కో బాగుండాలని కోరుకుంటారు. ఆ విధమైన ఆ విధంగా చూసుకుంటే ఈ యొక్క తులారాశి వారికి ఈ సంవత్సరం ఇంపార్టెంట్ పనులు, ముఖ్యమైన పనులు ఈ సంవత్సరంలో మే నెలలో మాత్రమే. సంవత్సరాంతం తీసుకుంటే బాగుంది, మే నెలలో మాత్రమే వీరికి అంత అనుకూలం లేదు. కాబట్టి ఒక వ్యాపారం చేయాలనుకోండి, చేయకపోవడం మంచిది. ఏదైనా కొత్త వ్యాపారం చేయాలనుకుంటే చేయకపోవడం మంచిది. మళ్ళీ తర్వాత చేసుకోవచ్చు, చూసుకొని మంచి మాసంలో ప్రారంభం చేసుకోవచ్చు. నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇదే కాకుండా విదేశీ అనుయోగం అంటే విదేశాలు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటారు. నన్ను అడిగితే వాళ్ళు చేయకపోవడం కూడా మంచిదే, లేదంటే ఈ మాసంలో వెళ్ళకపోవడం కూడా మంచిదే. తర్వాత వాటిని మనము మార్చుకునే ప్రయత్నం చేయడం మంచిది. ఎందుకంటే మనం అక్కడికి వెళితే అక్కడ మనకు ప్రశాంతంగా మనం అక్కడ సెటిల్ కావాలి కదా.
అవును.
మనకు మంచి మాసం కాదు కాబట్టి అక్కడ పోవడం జరుగుతుంది. అక్కడ మనకు సరిగా సెట్ కాకపోవడం, లేదంటే అక్కడ జాబ్లో ఇబ్బందులు కావచ్చు, లేదంటే అక్కడ లొకేషన్ మనకు పడకపోవడం, ఆరోగ్య సమస్యలు రావడము, మానసికంగా చికాకులు కలిగించడము, అక్కడ ఒత్తిడులు ఎక్కువైపోవడము, అక్కడ తట్టుకోలేక మళ్ళీ రిటర్న్ వచ్చేయాల్సి వస్తుంది. ఈ పోవడము మళ్ళీ రావడం, డబ్బు నష్టం అనేది జరిగిపోతుంది. ఇంకా కూడా చెప్పాలి అంటే ఎన్నో వింతలు విచిత్రాలు, ఎన్నో నష్టాలు. అది ఏ నష్టం అని చెప్పలేము, ఒక రకంగా కాదు. ఇలాంటి సమస్యలన్నీ కూడా అక్కడ స్థిరపడ స్థిరపడకుండా నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. అందుకనేసి ఈ నెలలో పోకపోవడం మంచిదని చెప్పడం. అలాగే వివాహ ప్రయత్నాలు కొత్తగా చేస్తూ చేయాలనుకున్న వాళ్ళు చేసుకోకపోవడం మంచిది, తర్వాత చేసుకోండి, బాగుంటుంది. మొత్తం మీద ఓవరాల్గా ఈ తులారాశి వారికి అంత మే నెల అంత అనుకూలమైనటువంటి కాలం కాదు. చిన్న చిన్న పనులన్నీ కూడా చేసుకోండి ప్రశాంతంగా. ముఖ్యమైన విషయాలు, ఇల్లు కొనాలనుకున్న వాళ్ళు తర్వాత మాసంలో కొనుక్కోవడం మంచిది, ఈ నెలలో కొనకపోవడం మంచిది. ఎందుకంటే ఈ నెల కొంటే ఏమవుతుంది, పర్వాలేదు అని అని కొంటారు. కొన్న తర్వాత ఆ ఇల్లు వాళ్లకు కలిసి రాకపోవడం, ఆ ఇంట్లోకి పోయిన తర్వాత రుణ బాధలు ఎక్కువైపోవడం, లేదా వీళ్ళకే ఆరోగ్య సమస్యలు ఎదురు ఎక్కువగా ఇబ్బందులు పెట్టడం, లేదంటే ఆ ఇంట్లో వాళ్ళకి మనస్తా మనశ్శాంతి లేకపోవడం, మనస్థిమితం లేకపోవడం, కనీసం నిద్ర పట్టకపోవడం, చెడు కలలు విపరీతంగా వస్తూ ఉండడం, ఎన్ని ప్రయత్నాలు చేసినా కొన్ని అన్నీ ఆపోజిట్ రివర్స్ కావడం, తర్వాత మళ్ళీ కొన్నేళ్లకు ఆ ఇల్లుని అమ్ముకోవాల్సిన పరిస్థితి రావడం, ఇటువంటి అన్నీ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అందుకనేసి ఈ తులారాశి వాళ్ళు ఇంపార్టెంట్ పనులు, ముఖ్యమైన పనులు చేయ చేయకపోవడం చాలా మంచిది. వాళ్ళకు వాళ్లకు బాగుండడం కోసమే ఈ సలహా. అలాగే చిన్న చిన్న విషయాలు ఏదైనా సరే మామూలు కామన్ నిత్య కృత్య కృత్య కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవచ్చు. ప్రతిదీ కూడా బాగుండడం కోసం ఇట్లా ఇంకా కూడా కొన్ని బాగుండాలి అంటే ఈ రాశి వాళ్ళు, తులారాశి వాళ్ళు ఈ మే నెలనే కాకుండా ఈ సంవత్సరాంతం అంతా కూడా జంట నాగులు ఉంటారు కదా, నాగరాజు అనుకోండి, నాగదేవతలు లేదా పుట్టకు సంబంధించి వీలైనంత వరకు నాగులకి తడి బట్టలతోటి మంగళవారం మంగళవారం ఆర్థిక పరంగానూ బాగుండడం కోసం, ఆరోగ్యపరంగానూ బాగుండడం కోసం, అన్నీ కలిసి రావడం అనుకూలించడం కోసము వీళ్ళు తడి బట్టలతో పసుపు దారం తీసుకొని ఆ విగ్రహాలకు చుట్టడం కానీ, లేదనుకోండి పుట్టకు చుట్టడం కానీ, ఇది కాకపోతే కుదరకపోతే లేకపోతే రావి చెట్టు వేప చెట్టు రెండు కలిసి ఉన్నది కళ్యాణం జరిపినటువంటి చెట్టుకి పసుపు దారం చుట్టడం కానీ, అది ఉదయం సూర్యోదయం సమయంలో కానీ సూర్యోదయానికి ముందు కానీ, ఇలా ఆదివారం లేదా మంగళవారం లేదంటే శుక్రవారం ఈ మూడు రోజుల్లో కూడా వీలైన వారికి, అందరికీ కుదరాలంటే కుదరదు కదా, అంటే వాళ్ళు జాబులు కొంతమందికి పొద్దున్నే తెల్లవారుజామునే ఉంటాయి కాబట్టి ఆదివారం అయితే హాలిడే ఉంటుంది కాబట్టి ఆదివారం చేసుకోవచ్చు, లేదు కుదిరితే శుక్రవారం చేసుకోవచ్చు, లేదా మంగళవారం ఇంకా మంచిది. ఇలా ఈ మే నెలలో అలా చేసుకుంటూ వెళ్తూ ఉంటే వీరికి వివాహం కాని వాళ్ళందరికీ వివాహం అవుతుంది, కలిసి వస్తుంది, నష్టం లేకుండా. అలాగే ఒకవేళ మంచి జరగకపోయినా పర్వాలేదు కానీ నష్టాలు జరగకుండా ఏదో మధ్య రకమైనటువంటి జీవితాన్ని జీవనాన్ని గడిపే అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపార నష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళు వ్యాపారంలో అభివృద్ధి చెందుతారు. ఇట్లా కొన్ని కొన్ని విషయాలలో చక్కగా కలిసి రావడం కోసం ఇలాంటి చేసుకుంటే వీళ్ళు పరిహార మార్గం చేసుకున్నట్టయితే కలిసి వస్తుంది.
చాలా చక్కగా వివరించారు గురుగారు. అయితే తులారాశి వారికి ఏ విధంగా ఉంటుందో పాటుగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయానికి వస్తే చాలా చక్కగా వివరించారు ప్రతిదీ కూడాను. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.